అర్హులైన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రజలకు ఎన్నో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఏ ఒక్క మాట కూడా అమలు చేయకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇది కృత్రిమంగా వచ్చినటువంటి కరువు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే తెచ్చినటువంటి కరువు ఇది. కేసీఆర్ ప్రభుత్వంలో గలగల కాలువల నిండా నీళ్లు పారి పొలాలు పచ్చని పైరులతో నిగనిగలాడుతుంటే రైతుల కళ్ళల్లో ఆనందం చూసినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు పొలాలు ఎండిపోయి కాలువల్లో నీళ్లు సరిగ్గా రాక రైతుల కళ్ళల్లో కన్నీళ్లు చూస్తున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిపెట్టింది. ఏ ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వలేదు, ఏ ఒక్కరికి కూడా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు, ఏ ఒక్కరికి కూడా కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తామని ఇవ్వలేదు. ఇలాంటి అబద్ధాల ప్రభుత్వం, ఇలాంటి అబద్ధాల కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని రుణమాఫీ చేయకుండా ఇబ్బంది పెడతా ఉంది. రెండు లక్షలు చేస్తామన్నారు, పైన ఉన్నటువంటి డబ్బులు కట్టుకోమని చెప్తే రైతులు అప్పులు తెచ్చి బ్యాంకుల్లో కట్టుకున్నారు, ఎదురు చూస్తా ఉన్నారు. నిన్న అసెంబ్లీలో చెప్తున్నారు మేము అందరికీ రెండు లక్షలు చేసినాము, ఇక చేయమంటున్నారు. మరి ఇలాంటి అబద్ధపు ప్రభుత్వాన్ని, అబద్ధాల ముఖ్యమంత్రిని, అబద్ధాల మంత్రులను రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఏదొచ్చినా మీరందరూ కూడా ఏకోన్ముఖంగా కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి ప్రయత్నం చేయాలని, బీఆర్ఎస్ పార్టీ నాయకులకే మీరందరూ ఓట్లేసి గెలిపిస్తే ఈ నాలుగేళ్ళు ఈ బుద్ధి తక్కువ ప్రభుత్వాన్ని నిలదీసి మనకు రావాల్సినటువంటి హక్కులను రాబట్టుకోవడానికి మనందరం పోరాడొచ్చు. కష్టపడి వాళ్ళని నిలదీసినట్టయితేనే మనకి హక్కులు సాధించబడతాయి. అట్లయితేనే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు ఉంటది. లేకపోతే దున్నపోతు మీద వానబడ్డ చందంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టున్నది, ప్రజల్ని పట్టించుకోవట్లేదు. ఏమైనా పైరవీల కోసం, పదవుల కోసం, డబ్బులు అవినీతి ద్వారా సంపాదించుకోవడం కోసమే ప్రభుత్వంలో ఉన్నట్టు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా ఆ విధంగా పనిచేస్తూ ఉన్నారు. మన